హాయ్ హలో నమస్తే, welcome to BPL creations. అందరూ బాగున్నారా? మీరు ఎప్పుడు బాగుండాలి అని కోరుకునే మీ బీపీఎల్ క్రియేషన్స్కి స్వాగతం సుస్వాగతం. సో నేను ఈరోజు Hyundai company Grand i10 automatic car driving ఎలా చేయాలి అనేటువంటిది మీకు నేను చేసి చూపిస్తున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నేర్చుకోగలరని మనవి చేస్తున్నాను. సో మనం ఇక్కడ చూసుకుంటే ఇంటర్ఫేస్ వచ్చేసి ఇలా ఉంటుంది లోపట. సో డిస్ప్లే చాలా లగ్జరీగా ఉంది.
సో మనం కార్ అయితే స్టార్ట్ చేసి మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఆర్ అంటే రివర్స్, ఎన్ అంటే న్యూట్రల్, డి అంటే డ్రైవ్ మోడ్. ఓకే, ఇది ఆటోమేటిక్ కార్ కాబట్టి ఈ విధంగా ఉండడం జరుగుతూ ఉంది. సో మీకు నేను కార్ స్టార్ట్ చేసి ఎలా మూవ్ అవుతుంది అనేది మీకు నేను చూపించడం జరుగుతుంది చూడండి. సో మనకు బ్రేక్ మీద కాలు పెట్టుకుంటేనే మనకు బండి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది, లేకపోతే స్టార్ట్ అవ్వదు. ఓకే,
సో బ్రేక్ మీద కాలు తీసేస్తే కారు మూవ్ అవడం జరుగుతుంది.
సో ఇక్కడ చూడండి, మీకు చూపిస్తున్నాను చూడండి, కంప్లీట్గా రోడ్డు. సో కంప్లీట్గా ఈ విధంగా మనకు కార్ అయితే వెళ్ళడం జరుగుతూ ఉంది చూడండి. చూస్తున్నారు కదా, అటు చూపి ఒకసారి రోడ్డుకు, అటు అటు చూపి. సో ఈ విధంగా మనం ఎక్సలేటర్ తొక్కి పట్టుకుంటే సో చూడండి. సో మనము ఇక్కడ ఒకటి హాస్పిటల్కి వచ్చాను జగిత్యాలలో. సో హాస్పిటల్ నుండి మనకు బయటకు వెళ్తున్నాము చూడండి. సో బయటకు వెళ్తున్నాం చూడండి.
సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బ్రేకు ఎక్సిలేటర్ రెండు మాత్రమే ఉంటుంది. బ్రేక్ మీద కాలు తీస్తే కారు మూవ్ అవుతుంది, అదే బ్రేక్ నొక్కితే కారు ఆగుతుంది. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఫ్రెండ్స్, నడపడానికి చాలా సులువుగా ఉంది, కంఫర్ట్గా ఉంది. సో మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మీరు కారును స్టార్ట్ చేయాలనుకుంటే న్యూట్రల్లో పెట్టుకొని బ్రేక్ మీద కాలు పెట్టుకుంటేనే మనకు బండి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. తర్వాత మనం బండి మూవ్ చేయాలనుకుంటే అదే బ్రేకుని తొక్కి డ్రైవ్ మోడ్లకి మనము పాస్ చేయాలి.
గేర్ బాక్స్
ఆ తర్వాత మనకు ఆటోమేటిక్గా కారు ఇలా మూవ్ అవడం జరుగుతుంది. చాలా సునాయాసనంగా చాలా కంఫర్ట్గా మనము డ్రైవ్ చేసుకుంటే వెళ్ళిపోవచ్చు మన గమ్యానికి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చాలు.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?